Welcome to Times News. కరీంనగర్ జిల్లా రామకృష్ణపూర్ కాలనీ సర్పంచ్ అభ్యర్థిగా కిన్నెర సుజాత సారయ్య ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తన భర్త గతంలో సర్పంచ్ గా పనిచేసిన సమయంలో గ్రామానికి చాలా అభివృద్ధి చేశాడని తెలిపారు. తనకి ఈసారి గ్రామ సర్పంచ్ గా అవకాశం ఇవ్వాలంటూ కోరారు. ఈ కార్యక్రమంలో ఆమె వెంట భారీ సంఖ్యలో గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు కిన్నెర సారయ్య, మా భార్య పేరు కిన్నెర సుజాత. ఇప్పుడు రామకృష్ణ కాలనీ సర్పంచ్ అభ్యర్థిగా మా భార్యని నిలబెట్టడం జరిగింది. మేము బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా గత కొన్ని సంవత్సరాల సంధి మేము ఊరికి చాలా సేవ చేశాము. అప్పుడు రసమయి బాలకిషన్ గారు మా అండదండగా ఉండి చాలా చక్కగా మా ఊరుకు చాలా పనులు చేశారు. ఎందుకంటే మహిళా సంఘం భవనం అనుకు భవనానికి సం భవనాలకు సంబంధం మహిళా సంఘం భవనం కావచ్చు, మన ఇది రజక సంఘం భవనానికి, గొల్ల సంఘం భవనానికి, మరియు ఇది మన ఇది తెలుగు తెలుగు సంఘం భవనానికి, బేడ బుడగ జంగం సంఘం భవనానికి, అట్లనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కార్యక్రమాలు మా ఆయంలో జరిగినాయి. మా ఊళ్ళో నీటి సమస్య చాలా బాగుండే. నాకు వచ్చి నాకు ఇచ్చిన అవకాశాన్ని కంపల్సరీ నా ఆడబిడ్డలు, నా ఆడతల్లులకు నీటి సమస్య లేకోకుండా చేసిన. ఇక ఇక ముందు కూడా నేను చాలా అభివృద్ధి పనులు చేయాలని నా కోరిక ఉన్నది. అప్పుడు డబుల్ బెడ్రూమ్లు అని అక్కడ జాగాలకు జాగాలు చూపించిన వాళ్ళకు పిల్లలు తీసి అప్పుడు మా కేసీఆర్ గారి హయాంలో అక్కడ వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్లు కట్ కట్టిస్తారు అనుకున్నాం. అప్పుడు మరోసారి అవకాశం నాకు ఇవ్వలేకపోయారు. వేరే సర్పంచ్ వేరే అతను ఉండే, అతనితో కూడా కొన్ని పనులు కాలే. ఇప్పుడు మాకు అవకాశం ఇస్తే ఈ ఊరికి కులభేదం లేకోకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళ పాదాలకు దండ మరోసారి నాకు అవకాశం ఇస్తారని కోరుకుంటూ మీ అందరికీ పాదాభివందనం. జై తెలంగాణ.
అందరికి నమస్కారం. నా పేరు సుజాత. నేను సర్పంచ్కి పోటీ చేస్తున్నా. అందరూ బా భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నా. నా గుర్తు బ్యాట్ గుర్తు మూడో నంబర్. అందరికీ నమస్కారం.